స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, స్తోత్రం. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి. బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళకు ధామసీకి జై, యేసు స్వామికి జై. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక, ఇంతగా నన్ను ప్రేమించిన. అందరూ నాతో పాటు చప్పట్లు కొడుతూ ప్రభు స్తుతించండి, స్తుతించాలి.
నీ రూపము నాలో రూపించుటగా
ఇది
నా
నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా. తీగలు సడలి అపస్వరములమయమై మూగబోయెనే ఏ నా స్వరమండలము, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి ప్రభు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో మనసారా ప్రభును స్తుతిద్దాం. మనసారా, మనసారా, మనసారా బలాన్ని, శక్తినంతా పోగు చేసుకొని, పోగు చేసుకొని స్తుతించండి. నోరు తెరిచి స్తుతించండి, హృదయాన్ని కుమ్మరించుకోండి. స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. దేవుడు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో నా ప్రభు మనలందరినీ మిమ్మల్ని దే నింపునుగాక. ఉదయకాల కృప ప్రభు మీకు దయచేయునుగాక. ఉదయకాల అరుణోదయ ప్రార్థన ప్రభును ఎదుర్కొనుగాక. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరూ నా ప్రభు ఆశీర్వదించునుగాక. మరి మీకు శుభము కృప కలుగునుగాక. ఈ సంవత్సరం అంతా దేవుడు మరి మీకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ స్థిరపరుచునుగాక.
అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న ప్రియులను భార్య భర్తను దేవుడు ఆశీర్వదించునుగాక. గర్భఫలాలతో నా ప్రభు దీవించునుగాక. అలాగే సరైన గృహాలు లేక, సొంత గృహాలు లేక మరి ఎన్నో ఇక్కట్లు బాధలు ఎదుర్కొంటున్నారు కొందరు. మా వారి విషయంలో కూడా సొంత గృహాలతో నా ప్రభు ఖరీదైన విశాలమైన స్థలంలో గొప్పగా ఘనంగా దేవుని ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా నా ప్రభు మీకు ఉద్యోగాలు దయచేయునుగాక. ఉద్యోగాలు ప్రమోషన్లతో నా ప్రభు మిమ్మల్ని దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ వాక్యం వింటున్న మిమ్మలను మరి yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ను ప్రతిరోజు చూస్తున్న మిమ్మల్ని నా ప్రభు ఆశీర్వదించున్నట్లుగా మరి దేవుడు ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. మీకు శుభము కలుగునుగాక, క్షేమము కలుగునుగాక. సహకరిస్తున్న ప్రియులను కూడా దేవుడు దీవించునుగాక, దీవించునుగాక. నిండు హృదయం నిండు హృదయముతో వారిని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్రైస్తవులను బట్టి, క్రైస్తవ నాయకులను బట్టి, సంఘాలను బట్టి, సంస్థలను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. మన దేశాన్ని బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి, సంస్థలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజంతా దేవుడు మనల్ని కాచి కాపాడినట్లుగా త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. yesayya krupa Paricharyaను బట్టి, సోషల్ మీడియాను బట్టి, సంఘాన్ని బట్టి, మమ్మలను బట్టి, సహకరిస్తున్న పిల్లలను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలమ్మా. అయ్యా వందనాలు, స్తోత్రం, ఆమేన్. అందరికీ గుడ్ మార్నింగ్. దేవుని కృప మీ అందరికీ తోడయుండునగాక. మీ తలంపులన్నీ కూడా నా యేసయ్య తన ఆలోచనలతో నింపునుగాక. నా యేసయ్య తన ప్రణాళిక చొప్పున మిమ్మలను నడిపించునుగాక. తన చిత్తము చొప్పున మిమ్మల్ని నడిపించునుగాక ఈరోజంతా. ఆమేన్. చూద్దామండి మరి అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్ కంత ప్రభు ఇచ్చిన వాక్యము యోహాను ఆరు యాభై ఒకటి. యోహాను ఆరు యాభై ఒకటి అండి. నేను చదువుతాను. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, భుజించండి అంటాడు అక్కడ. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు, అక్కడ అంటాడు, ఎవడైనా ఈ ఆహారం భుజించితే భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. ఏ ఆహారం ఇది? జీవాహారము. అప్పట్లో మా చిన్నతనంలో నా ఆ స్కూల్కి వెళ్ళే ఆ రోజుల్లో మా ఊర్లో సిఎస్ఐ మందిరానికి వెళ్ళేవారు. ఈ బల్లారదున్నప్పుడల్లా జీవాహారము రమ్ము చిరజీవానము నిచ్చి జీవిత క్షుధ దీర్చు, ఇలా ఈ పాటలు పాడుతూ ఆంధ్రక్రైస్తవ కీర్తనలు పాడుతూ ఉండేవారం, పాడేవారం అప్పట్లో. మరి జీవాహారము అయినా కదా, ఎవరండి? ఎప్పుడూ జీవించుచున్న ఆహారము అంటే ఈ ఆహారముకు ఎక్స్పైరీ ఉండదు. అర్థమవుతుందండి? ఇది ఏ ఆహారము? పరలోక సంబంధమైన, భూ సంబంధమైన ఆహారాలు ఉంటాయి కదా. ఆరు నెలలు ఉంటాయి, మూడు నెలలు ఉంటాయి, అవి పాడైపోతాయి కదా. ఎక్స్పైరీ అయిన తిన్నామనుకోండి ఏమవుద్ది? గట్ గట్ సమస్యలు వచ్చేస్తాయి కదా, గట్ సమస్యలు వచ్చేస్తాయి. ఇవన్నీ ఈ భూలోక సంబంధమైనవి. నా ప్రభు ఎప్పుడు మాట్లాడినా పర సంబంధమైన విషయాలు, పర అవన్నీ కూడా ఆత్మ సంబంధమైన విషయాలే మాట్లాడేవాడు. ఇప్పుడు కూడా ఆత్మ సంబంధమైన విషయాలు ఇవన్నీ. జీవాహారమును నేనే, భుజించండి, వాడు ఎప్పుడు బ్రతుకుతాడు? ఈ తినే ఆహారాన్ని ఎవడైతే తింటాడో వాడు ఎప్పుడు బ్రతికి ఉంటాడు. ఏంటి జీవాహారం అంటే యోహాను ఒకటి ఒకటిలో ఉంటుంది. అసలు ఎవరు ఈ జీవాహారం? ఈ జీవాహారం ఏంటి? దేనికి సాదృశ్యం అంటే దేవుని వాక్యానికి. ఇది జీవం కలిగిన వాక్యం. దీన్ని భుజించువారు ఎప్పుడు బ్రతికే ఉంటారు. ప్రకటన పంతొమ్మిది పదమూడులో ఉంటుంది. రక్తంలో ముంచబడిన వస్త్రం మీదంట ఏముంది? వాక్యము అనే నామము అతనికి ఇవ్వబడెను. యేసయ్యకు వాక్యం అనే నామము ఇవ్వబడింది. హల్లెలూయా. వాక్యం అని పేరు ఇవ్వబడింది. ఆ వాక్యమే జీవాహారము. జీవాహారము భుజించండి. నోటికి పెట్టాడు యిర్మీయాకి, భుజించు. తిన్నాడు. ఏం చేస్తుంది ఈ వాక్యము అని అంటే మనలను చావకుండా కాపాడుతుంది. హల్లెలూయా. చనిపోకుండా మనల్ని, మన ఆత్మను కాపాడుతూ ఉంటుంది. ఇది చచ్చిపోయినా, కుళ్ళి కృషించిపోయినా, కుళ్ళు పట్టినా పర్వాలేదు, కానీ ఈ ఆత్మ ఆత్మ ఉంది కదండి, ఈ ఆత్మ కుళ్ళు పట్టకూడదు. ఈ ఆత్మ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి, ఎప్పుడు జీవిస్తూ ఉండాలి. ఇది జీవిస్తూ ఉండాలంటే దేవుని వాక్యం అని ఆ జీవాహారాన్ని భుజిస్తూ ఉండాలి. హల్లెలూయా. అందుకే అంటాడు ప్రభు, నేనే జీవాహారమును, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమును నేను, జీవాహారం నేను. ఈ ఆహారం తినవాడు ఏనాడు కూడా చనిపోడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుళ్ళారా, ఆయన వాక్యమని జీవాహారమును భుజించండి, భుజించండి. అది ఎప్పుడు మనకు ఎప్పుడు మనకు ఉంది, ఎప్పుడు ఉంది. కొందరు వాక్యము చదవరు, వాక్యం చదవరు, bible చదవరు, వినరు. అసలు ఆయన పట్టదు వాక్యం వినడం, చదవడం కానీ వినడం కానీ పట్టదు కొందరికి. జాగ్రత్తగా మనము వాక్యాన్ని వంట పెట్టుకోవాలి. Praise the Lord, hallelujah. మన ఆత్మకు అది బలమై ఉన్నది. దేవుని కృప ఈరోజంతా మీకు తోడైనుగాక. ఆమేన్. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమామయుడా, ఈ వాక్యమును ప్రియులను దీవించండి. మీరు జీవాహారమును వాక్యమై ఉన్నారని తెలియజేశారు, అందులో నీకు స్తోత్రం. రక్తంలో ముంచబడిన ఆ వస్త్రం మీద అయ్యా మీకు ఒక నామము, వాక్యమనే నామము అతనికి ఇవ్వబడెను. అవును ప్రభా, వాక్యము అయి ఉన్నారు. నా ప్రభు, మా ప్రభు ఎవరంటే ఆయన వాక్యమై ఉన్నాడు. అవునాయన, ఈ వాక్యమును మేము ఎప్పుడైతే మేము భుజిస్తామో మాకు మరణము, మాకు బలహీనత ఉండదు. ఎప్పుడు మేము జీవిస్తూనే ఉంటాం. మీరు ఇచ్చిన యొక్క గొప్ప వాక్యాన్ని బట్టి, నిరీక్షణ బట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.